Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే ప్రాన్స్ ఫ్రై అండి. ఈ ప్రాన్స్ ఫ్రై అనేది చాలా సింపుల్గా చేసుకునేది ఎలా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా, వేడి వేడిగా ఉంది అస్సలు. వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని బాగా కలుపుకొని తింటే అద్భుత. అట్లా ఇంత టేస్టీ అయిన రెసిపీ ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఏం చేయాలంటే ప్రాన్స్ తీసుకోండి. ప్రాన్స్ తీసుకున్న తర్వాత దానికి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, కొంచెం కారం, మీరంతా కూడా తగినన్ని వేసుకొని కలిపేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఇంచులంత అల్లము, ఒక 10 తెల్లబాయలు, కొంచెం ఒక చిన్న స్పూన్తో మిరియాలు, ఇవి మాత్రమే మిక్సీ జార్లో కొంచెం గ్రైండ్ చేసుకోండి. అది ఎట్లంటే చాలా అంటే చాలా నున్నగా కాకుండా పేస్ట్ కొంచెం బరకగా కచ్చాపచ్చ చేసుకోండి. తర్వాత ఒక టమోటా పండు తీసుకొని, టమోటా కాయ తీసుకొని ఈ విధంగా మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. సన్నగా వీలైనంత సన్నగా ఆనియన్స్ని చాప్ చేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి మీకు కావాల్సినంత ఆయిల్, అంటే కొంచెం తక్కువగానే వేయండి, ఎందుకంటే ఆ రోజు ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా. సో ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలా. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలా. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలా. సో ఆనియన్స్ అంతా కూడా బాగా కొంచెం బాగా ఫ్రై అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు కొంచెం తొందరగా ఆనియన్ వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కాబట్టి తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్. సో ఈ విధంగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు మీరు ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నారో మిరియాలు, తెల్లగడ్డలు, శొంఠి అంటే జింజర్, ఈ మూడు మిశ్రమ మీ మూడు మిక్స్ చేసుకున్నారు కదా, ఆ పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా అట్లా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, ఆ పేస్ట్ని వేసేసుకోవడమే. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. కొంచెం టమాటాల్లో ఉండే ఆ పచ్చి వాసన స్మెల్ అంతా పోయేసి బాగా దీంట్లో నుంచి ఆయిల్ అనేది బయట వచ్చేంత వరకు మనము కొంచెం లో flame to medium flame adjust చేసుకుంటా అట్లా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయట వస్తుంది అనమాట. ఈ స్టేజ్లో మనం కలిపి పెట్టుకున్నాం కదా, అంటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఇవి వేసేసుకోవాలి. వేసేసుకొని దాంట్లో ఉంటుంది కదా, దానికి మీరు వేయగలిగితే ఒక చిన్న ఒక ఒక 3-4 చెంచాలన్ని నీళ్ళు వేయండి. లేదంటే ఈ ఫ్రాన్స్లోనే ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది. సో ఎందుకంటే అది గిన్నెలో ఉండేదంతా కూడా వేస్ట్ కాకుండా నేను కొంచెం వాటర్ వేసి దాంట్లోకి వేసుకుంటాను. సో ఫైనల్గా ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో ఇట్లా ఉడికించుకుంటే కొంచెం కొంచెం వాటర్ వచ్చేసేసి తర్వాత అదే దగ్గర పడతా దగ్గర పడతా మొత్తం అంతా కూడా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు, ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక 4-5 వేసుకోండి. కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు చిన్నగా చీల్చుకొని దాంట్లోకి వేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కరివేపాకు యాడ్ చేసుకోండి లాస్ట్లోనే, ఎందుకంటే ఆ పచ్చి వాసన ప్లస్ కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలియాల. ఎక్కువ ఫ్రై అయిపోతే కూడా కరివేపాకు టేస్ట్ అనేది ఉండదు. సో ఈ స్టేజ్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే గరం మసాలా, ఓకేనా? ఆ గరం మసాలా తీసుకొని ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్, మరి పెద్దగా కాకుండా మీకు ఈ కొలతలను బట్టి మీ ఫ్రాన్స్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఈ విధంగా కొంచెం గరం మసాలా వేసుకొని దాన్ని అట్లా ఇట్లా తిప్పుకొని దీన్ని ఒక 2 to 3 minutes garam masala వేసిన తర్వాత అప్పుడు కొద్దిగా పుదీనా తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అట్లా ఇట్లా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎమ్మీ అయినటువంటి చాలా టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై రెడీ. మీకు ఫ్రై నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thanks for watching. Bye.